జీవవైవిధ్యం పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మండల నోడల్ హెచ్ఎం బుధారపు శ్రీనివాస్ పిలుపునిచ్చారు. Earth leaders guide teacher Sridhar ఆధ్వర్యంలో ప్రపంచ పిచ్చుకల పరిరక్షణ దినోత్సవాన్ని బుధవారం మండల కేంద్రంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 20న ప్రపంచ పిచ్చుకల పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటామని తెలిపారు. రోజు రోజుకు అంతరించిపోతున్న పిచ్చుకల పరిరక్షణకు కృషి చేద్దామన్నారు. ప్రతి ఇంటి వద్ద పిచ్చుక గూళ్లను, వరి కంకులను గుత్తలుగా ఏర్పాటు చేద్దామన్నారు. ఈ వేసవిలో పక్షులకు ఆహారము, నీరు అందుబాటులో ఉండేలా చూడాలని సూచించారు. కాగా విద్యార్థులచే పిచ్చుక గూళ్లను ఏర్పాటు చేసి పిచ్చుకల పరిరక్షణకు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజలింగం, సదయ్య, టకీం పాషా, యాకన్న, అంజయ్య, వెంకన్న, గౌరీశంకర్, విజయ్ కుమార్, షౌకత్ అలీ, శ్రీనివాస్, సువర్ణ, కరుణ, హైమ తదితరులు పాల్గొన్నారు. టకీం పాషా, యాకన్న, అంజయ్య, వెంకన్న, గౌరీశంకర్, విజయ్ కుమార్, షౌకత్ అలీ, శ్రీనివాస్, సువర్ణ, కరుణ, హైమ ఇతరులంతా కూడా పాల్గొన్నారు.